శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పద్మపురాణంలో చెప్పబడిన విధంగా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవికి సంబంధించిన విశేషాంశాలన్నీ చెప్పే పురాణం పద్మపురాణం. ఈ పద్మపురాణం లక్ష్మీదేవిని శ్రావణ మాసంలో ఎలా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో వివరించింది. పద్మపురాణం ప్రకారం లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క రకంగా పుట్టిందని చెప్పారు. స్వారోచిష అనే పేరు కలిగిన మన్వంతరంలో లక్ష్మీదేవి అగ్ని నుంచి పుట్టింది. లక్ష్మీదేవి అగ్ని నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు కాబట్టి శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం కోసం ఇంట్లో ఆగ్నేయం మూల దీపం పెట్టాలి. మీ ఇంట్లో హాల్లో స్నానం చేశాక లక్ష్మీదేవికి ఇష్టమైన గురువారం కానీ శుక్రవారం కానీ ఆగ్నేయ దీపాన్ని వెలిగించండి. హాల్లో ఆగ్నేయ దీపం ఎలా వెలిగించాలంటే ఆగ్నేయం మూల ఒక పీట ఉంచండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ పీట మీద బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేసి దీపం పెట్టండి. ఇలా ఆగ్నేయంలో దీపం పెడితే దీన్ని ఆగ్నేయ దీపం అంటారు. స్వారోచిష అనే మన్వంతరంలో లక్ష్మీదేవి అగ్ని నుంచి పుట్టింది కాబట్టి ఆగ్నేయ దీపం పెడితే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి ఔత్తమ అనే మన్వంతరంలో నీళ్ల నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. లక్ష్మీదేవి నీళ్ల నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి విగ్రహం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శ్రావణ మాసంలో నీళ్లతో అభిషేకం చేయాలి. నీళ్లతో అభిషేకం చేసేటప్పుడు ఏం చేయాలి? వట్టి వేళ్ళు అని ఉంటాయి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ వట్టి వేళ్ళు కొన్ని నీళ్లలో కలిపి వట్టి వేళ్ళు కలిపి నీళ్లతో అభిషేకం చేస్తే ఔత్తమ అనే మన్వంతరంలో నీళ్ల నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే పద్మపురాణం ప్రకారం రైవత అనే మన్వంతరంలో లక్ష్మీదేవి మారేడు చెట్టు నుంచి పుట్టింది కాబట్టి శ్రావణ మాసంలో మారేడు దళాలు తీసుకొని వాటికి గంధం పూసి, తడి గంధం మారేడు దళాలకు పూసి ఆ గంధం రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజించండి. పూజించేటప్పుడు ఓం బిల్వ నిలయాయై నమః అనుకుంటూ పూజిస్తే ఇంకా మంచిది. అప్పుడు లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. అలాగే పద్మపురాణం ప్రకారం లక్ష్మీదేవి చాక్షువ అనే పేరు కలిగిన మన్వంతరంలో ఒక పద్మం నుంచి పుట్టింది. లక్ష్మీదేవి పద్మం నుంచి పుట్టింది కాబట్టి శ్రావణ మాసంలో పద్మ పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఒక్క పద్మ పుష్పమైనా లక్ష్మీదేవి దగ్గర ఉంచితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పద్మపుష్పం లక్ష్మీదేవికి సమర్పించేటప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి ఓం పద్మగంధిన్యై నమః, అనేటటువంటి నామాన్ని చదువుకోండి. లేదా పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్వ అనే శ్లోకం చదువుకుంటే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పద్మపురాణంలో చెప్పిన విధంగా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అంటే ఆగ్నేయ దీపం వెలిగించుకోవాలి, వట్టి వేళ్ళు కలిపే నీళ్లతో అభిషేకం చేసుకోవాలి, గంధం రాసిన మారేడు దళాలతో పూజించాలి, పద్మ పుష్పాలతో పూజించాలి. అలాగే ఇప్పుడు నడుస్తున్నటువంటి మన్వంతరం వైవస్వత మన్వంతరం. ఈ వైవస్వత మన్వంతరంలో లక్ష్మీదేవి ఎలా పుట్టిందో కూడా పద్మపురాణంలో చెప్పారు. ఈ వైవస్వత మన్వంతరంలో లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి ఆవిర్భవించింది. ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్నట్లుగా ఆవిర్భవించింది. కాబట్టి శ్రావణ మాసంలో అందరూ కూడా ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మీదేవి ఫోటోకి పూజ చేసుకోండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పద్మపురాణం ప్రకారం ఇలా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించి అద్భుత ఫలితాలు పొందండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.